దాంట్లో ఉండే ఒక డ్రై ఫ్రూట్స్ కానీ, దాంట్లో ఉన్న మటన్ కానీ, దాంట్లో ఉన్న నెయ్యి కానీ, దాంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్ ఎన్ని ఉంటాయంటే అవన్నీ కూడా మనిషికి చాలా బలం ఇచ్చి అతనికి బలం ఇవ్వడానికి ఉంటాయి. కాబట్టి ముఖ్యంగా చూసుకుంటే ప్రపంచం అంతా కరోనా ముందు, కరోనా తర్వాత అలా తయారైంది. కరోనా తర్వాత మనుషుల్లో కొంచెం శక్తి తగ్గింది కాబట్టి బలమైన పదార్థాలు తినాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా పిల్లలు కానీ, పెద్దోళ్ళు కానీ, స్త్రీలు కానీ అటువంటి అన్నీ కూడా హలీంలో ఉండి, హలీం ఎంత రుచిగా ఉంటుందంటే అది తిన్న వెంటనే మీకు బలం కూడా వస్తుంది. ఆ బలం వల్ల మీకు అన్ని విధాలుగా లాభం ఉంటుంది. కాబట్టి ఇప్పుడు విశాఖపట్నంలో చాలా అదృష్టం ఏంటంటే గత 20 సంవత్సరాలుగా ప్రతి సంవత్సరం కూడా క్వాలిటీ హలీం, హలీం అనేసరికి ఆయన క్వాలిటీ అంటే అక్కడ మటన్ కాడి నుండి, డ్రై ఫ్రూట్స్ కాడి నుండి, అందులో నెయ్యి కాడి నుండి, అందులో అయితే ఇంగ్రీడియంట్స్ అన్ని కూడా ఎంతో జాగ్రత్తగా చూసుకొని, ఎంతో హైజీన్ చూసి ఉండి, ఎంతో కేర్ఫుల్ గా గత 20 సంవత్సరాలుగా విశాఖపట్నంలో అందిస్తున్న మన బాషీ గారు నిజంగా విశాఖపట్నం ప్రజలకి ఒక క్వాలిటీ ఫుడ్ అందించి చాలా మనందరికి కూడా మేలు చేస్తున్నారు. కాబట్టి ఆయన ఒక హలీం సెంటర్ ఎప్పుడైతే పెడుతుంటారు, ప్రతి రంజాన్ టైంలో పెడతారో అది కంటిన్యూ అవుతుంటుంది. రంజాన్ టైంలో ఆయన హలీం పెట్టినట్టునే మేయర్ గారు కానివ్వండి, కానీ ఎమ్మెల్యేలు కానివ్వండి, ఎంపీలు కానీ, మినిస్టర్లు కానీ అందరూ కూడా జస్ట్ ఒక పిలుపుతో ఎందుకు వస్తారంటే ఒకే ఒక కారణం ఏంటంటే ఆయన ఇక్కడ అందించే హలీంలో కానీ, ఇక్కడ అందించే పదార్థాలు కానీ బ్రహ్మాండమైన క్వాలిటీ ఉంటుంది, బ్రహ్మాండమైనటువంటి అందులో శుభ్రత ఉంటుంది. కాబట్టి ఇది రియల్లీ అందరికీ మంచి అవకాశం. కాబట్టి విశాఖపట్నంలో ఉన్న ప్రజలందరూ కూడా తప్పకుండా ఇది మన డాబా గార్డెన్స్ లో 2 సెంటర్లు ఉన్నాయి. ఈ డాబా గార్డెన్స్ లో లజీజ్ పిస్తా హలీం ని తప్పకుండా వస్తే కనుక హిరావత్ పక్కనే మీరు ఫ్యామిలీతో వస్తే నిజంగా you enjoy lot, food also enjoy, parking కూడా మంచి ప్లేస్ ఉంది, చాలా విశాలంగా ఉంది. కాబట్టి ఈ సందర్భంగా అంటే ఎవ్రీ ఇయర్ కూడా మేము ఆయన్ని అభినందిస్తూనే ఉంటాం. కానీ ఈసారి ప్రత్యేకంగా ఎందుకు అభినందిస్తున్నాం అంటే ఆయన బాగా డెవలప్ అయ్యి 2 హలీం సెంటర్లు పెట్టి విశాఖ ప్రజలకి ఎంతో అందుబాటులో చేస్తున్నారు. కాబట్టి రియల్లీ కంగ్రాచులేట్ బాషీ గారు. Thank you very much for giving very good quality. Thank you very much.